YCP మార్పు చేర్పుల్లో అనంతపురం జిల్లాలో ఐదుగురు అవుట్ అయినట్టు తెలుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాపు రామచంద్రారెడ్డి, జొన్నలగడ్డ పద్మావతి, సిద్ధారెడ్డి, శంకర్ నారాయణ, తిప్పేస్వామి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. మంత్రి ఉషశ్రీ చరణ్ని కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకు మార్చనున్నారని సమాచారం అందుతోంది. వైసీపీలో మార్పులు చేర్పులు జరుగుతున్న నేపథ్యంలో అనంతపురం జిల్లాలో ఐదుగురు అవుట్ అయినట్టు తెలుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాపు రామచంద్రారెడ్డి, జొన్నలగడ్డ పద్మావతి, సిద్ధారెడ్డి, శంకర్ నారాయణ, తిప్పేస్వామి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. మంత్రి ఉషశ్రీ చరణ్ని కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకు మార్చనున్నారని సమాచారం అందుతోంది. అనంతపురం జిల్లా వైసీపీ అభ్యర్థుల్లో జరుగుతున్న మార్పులపై డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, వైసీపీలో జరుగుతున్న మార్పులు చేర్పుల నేపథ్యంలో అనంతపురం జిల్లాలో కూడా ఐదుగురు అవుట్ అవుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
ధనలక్ష్మి, వైఎస్ఆర్సీపీలో భారీగా మార్పులు చేర్పులు చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఈ రోజు మరి అంటే సాయంత్రం తర్వాత 11 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు ప్రకటన చేయబోతున్నారు. ఇందుకు కసరత్తు కూడా ఆల్రెడీ పూర్తయింది. అయితే ఈ 11 స్థానాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి 6 స్థానాలు, అలాగే అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి 5 స్థానాల్లో ఈ మార్పులు ఉండబోతున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. అయితే ముఖ్యంగా అనంతపురం జిల్లాకి సంబంధించినటువంటి మార్పులు చూస్తే ఇక్కడ 5 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి cm jagan నో టికెట్ అని చెప్పినట్టుగా సమాచారం ఉంటుంది. ఇందులో భాగంగానే ఈ 5గురిని ఆల్రెడీ cm jagan కలిసి ఎందుకు టికెట్ ఇవ్వలేకపోతున్నావు, ఎందుకు కొత్త వారికి అక్కడ స్థానం కల్పించబోతున్నావు అనే దానికి సంబంధించి కూడా cm jagan వాళ్ళకి వివరించినట్టుగా సమాచారం ఉంది. ఎందుకంటే గత 4 రోజుల నుంచి కూడా అనంతపురం జిల్లాకు సంబంధించి 5గురు ఎమ్మెల్యేలు 2-3 సార్లు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చి వెళ్ళినటువంటి పరిస్థితి. అటు పార్టీ అధిష్టానానికి సంబంధించిన
వెళ్ళినటువంటి పరిస్థితి. అటు పార్టీ అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్దలతో పాటు cm jagan కూడా వీళ్ళకి సర్ది చెప్పినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే సింగనమలకు సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జొన్నలగడ్డ పద్మావతి ఈమెకు వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదని తెలుస్తుంది. ప్రస్తుతం కొత్త ఇన్ఛార్జ్ ప్రకటన ఈరోజు మరికాసేపట్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా రాయదుర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి స్థానంలో కొత్త వ్యక్తిని కూడా తీసుకురాబోతున్నారు. అయితే కొత్త వ్యక్తికి సంబంధించినటువంటి మెట్టు గోవిందరెడ్డి పేరు దాదాపు ఖరారైనట్టుగా సమాచారం ఉంటుంది. ఇక కళ్యాణ దుర్గానికి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి ఉషశ్రీ చరణ్ని ఆమెను స్థానం చలనం అయితే కల్పిస్తున్నారు. ఆమెను పెనుగొండకు మారుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పెనుగొండకు సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్ నారాయణను ఆయన్ను పూర్తిగా తప్పిస్తున్నారు. ఆయనకి అనంతపురం ఎంపీ స్థానానికి పంపించే ఆలోచన cm jagan చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన స్థానంలో ఉషశ్రీ చరణ్ను నియమిస్తూ cm jagan నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన ప్రకటన ఈరోజు సాయంత్రం ఉండబోతుంది. ఇక మడకశిరకు సంబంధించినటువంటి తిప్పేస్వామి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు కూడా వచ్చే ఎన్నికల్లో టికెట్ లేనట్టు తెలుస్తుంది. కొత్త ఇన్ఛార్జి ప్రకటన కూడా ఈరోజు ఉండబోతుంది. ఇక కదిరికి సంబంధించి సిద్ధారెడ్డి కూడా ఈసారి నో టికెట్ అని చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. ఆయన కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి గత 2 రోజుల క్రితం వచ్చారు. ఆయనతో కూడా cm jagan మాట్లాడి ఆయనకు కూడా టికెట్ లేదనే విషయాన్ని నేరుగా చెప్పినటువంటి పరిస్థితి. అయితే మొత్తం అనంతపురం జిల్లాకు సంబంధించి ఈ ఉమ్మడి జిల్లాలో చాలా కీలకమైనటువంటి జిల్లా. ఈ జిల్లాకు సంబంధించినటువంటి 5గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి ఎన్నికల్లో టికెట్ లేదు. ఈ 5గురి స్థానంలో కొత్త ఇన్ఛార్జీలు రాబోతున్నారు. అయితే ఈ 5గురిలో మీ ఒకరు అంటే ముఖ్యంగా శంకర్ నారాయణ ప్రస్తుతం పేరు అయితే చాలా ప్రధానంగా పరిశీలనలో ఉంది. శంకర్ నారాయణ వచ్చే ఎన్నికల్లో అనంతపురం ఎంపీ స్థానానికి పోటీ చేస్తారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీకి సంబంధించి ఇప్పటికే శంకర్ నారాయణతో దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి చాలా కీలకమైనటువంటి జిల్లాగానే చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి 5గురు సిట్టింగ్లకు పూర్తిగా టికెట్ లేదనేది చాలా స్పష్టమవుతుంది. అయితే కొంతమందికి స్థానచలనం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే కొత్త ఇన్ఛార్జీలుగా ఇప్పటికే కొంతమంది పేర్లు కూడా ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే రాయదుర్గానికి సంబంధించి కాపు రామచంద్రారెడ్డి స్థానంలో మెట్టు గోవిందరెడ్డికి అవకాశం ఇచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ఇక శంకర్ నారాయణ స్థానంలో ఉషశ్రీని మార్చారు. ఆ విషయం ఉషశ్రీ నేరుగా నిన్న ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే మిగిలినటువంటి స్థానాలకు కొత్త ఇన్ఛార్జీలు ఎవరున్నారనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అయితే క్లారిటీ లేదు. మరి కాసేపట్లో దానికి సంబంధించిన క్లారిటీ రాబోతుంది. ఎందుకంటే ఒక్కో స్థానం నుంచి ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ పోటీలో ఉన్నారు కాబట్టి వాళ్ళలో ఒకరిని ఫైనల్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా పూర్తయింది. అయితే మరి కాసేపట్లో cm jagan భీమవరం నుంచి తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి రాబోతున్నారు. కాబట్టి వచ్చిన తర్వాత కొంత కసరత్తు అనేది ఇంకా పెండింగ్ ఉంది. ఎందుకంటే ఈ రోజుకు సంబంధించి ప్రకటించబోయే 11 స్థానాలకు సంబంధించినటువంటి క్లారిటీ ఆల్రెడీ వచ్చింది. ఈ లిస్ట్ అంతా కూడా సిద్ధంగా ఉంది. రేపు ప్రకటించబోయే లిస్టుకి సంబంధించినటువంటి కసరత్తు మరి కాసేపట్లో cm jagan తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో చేయబోతున్నారు. ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. వాళ్ళందరితో కూడా cm jagan మరోసారి సమావేశం కాబోతున్నారు. ధనలక్ష్మి,
అయితే దుర్గా, సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎక్కడెక్కడ మార్పులు జరుగుతున్నాయి, అలాగే పనితీరు ఆధారంగా ఎక్కడెక్కడ మార్పులు జరుగుతున్నాయి?
అయితే ముఖ్యంగా ఈ మార్పులు అనేవి ప్రధానంగా సామాజిక సమీకరణాల ఆధారంగా, దాంతోపాటు పనితీరు ఆధారంతో పాటు ప్రజా ఆమోదం, అలాగే ప్రజలు గత 4.5 ఏళ్ల నుంచి పూర్తిగా ఎమ్మెల్యేకి అందుబాటులో ఉండడం, వాళ్ళ సమస్యల పట్ల స్పందించినటువంటి తీరు, వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు లేదంటే వాళ్ళతో ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా ఉండేది, ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఉందనే అంశానికి సంబంధించి పూర్తిగా అన్ని అంశాలు కూడా బేరేజ్ వేసుకుంటూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే అనేక అంశాలు పరిగణలోకి తీసుకుని ఈ ఎంపిక అనేది కసరత్తు కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాకు సంబంధించి అయితే సామాజిక సమీకరణాలు ప్రధానంగా బేరేజ్ వేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఏ సామాజిక వర్గం ఎక్కువ ఎక్కువ ఓట్లు ఉన్నాయో, ఏ సామాజిక వర్గానికి ఎక్కువ అవకాశం ఉందో అనే అంశానికి సంబంధించి చర్చించిన తర్వాత మాత్రమే కొత్త అభ్యర్థికి బరిలోకి దించుతున్నారు. ఇందులో భాగంగానే అనంతపురంలో 5 చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలను పూర్తిగా మారుస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఈరోజు సాయంత్రం వెలువడయ్యే అవకాశం కనిపిస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Durga.